25 ఏళ్ల నాటి మాట. రాజకీయ చదరంగంలో దొంగ గుర్రాలు, దొంగ ఏనుగులు లెక్కల్లో ఓడిపోయి, శకుని ఆడిన మాయపాచికలతో ఓడిపోయి, బిడ్డలు అందుబాటులో లేక మరి ఏమో కారణం తెలియదు కానీ పిన్న వయస్కురాలు కౌన్సిలింగ్ ఇచ్చేందుకు ప్రతిదినం వస్తున్న చక్కగా దైవ సన్నిధిలో వివాహం చేసుకున్నాడు. అప్పుడు వృద్ధాప్యం తల్లి, ముసలి తల్లి శాపనార్థాలు పెడుతూ ఉంటే సొంత కూతురు కౌన్సిలర్ లాంటి గుణగణాలు తండ్రిని ఎంత బాగా చూసుకుంటుంది. ఎప్పుడు మంచాన పడి రోగం రొష్టుతో మూలుగుతో ముక్కుతూ ఉంటావు, నీతోటే ఉండాలా, తప్పేంటి, నోరు మూసుకొని ఒక పడి ఇంత ముద్ద పడేస్తుంది అంటూ అక్రమ సంబంధాన్ని దగ్గరుండి సక్రమ సంబంధంగా చేసి పెళ్లి చేసింది సొంత కూతురు. ఇటువంటి స్థితిలో తండ్రిని చూడటానికి ఎగురుకుంటూ వచ్చినటువంటి కూతురు పడుచు భార్య, మొదటి పిల్లలు విద్యా వివాహాలతో తల మునకలైపోయిన వృద్ధ తండ్రిని చూసి దిమ్మ తిరిగింది. అప్పుడు మోకాల్లోని మెదడు తలకాయ.